సార్ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావు ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ స్వరాష్ట్ర స్వాప్నికుడు, సిద్ధాంతకర్త, ఉద్యమ భావజాల వ్యాప్తికి జీవితాంతం కృషి చేసిన మహనీయులని చెప్పారు. ఆయన చూపిన మార్గంలో కేసీఆర్ సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం సాకారమైందన్నారు. తెలంగాణ ఉద్యమ చరిత్రలో జయశంకర్ సార్ది ప్రత్యేక స్థానమని వెల్లడించారు. ఇక జయశంకర్ జయంతిని హైదరాబాద్ తెలంగాణ భవన్లో ఘనంగా నిర్వహించారు. ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి మండలిలో బీఆర్ఎస్ ఎల్పీ నేత మధుసూదనాచారి, ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్, మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, పార్టీ నేతలు దేవి ప్రసాద్, వాసుదేవరెడ్డి తదితరులు పూలమాల వేసి నివాళులర్పించారు.
ఉంటూ జీవితం అంతా తెలంగాణ కోసం పరితపించిన మహానుభావులు పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఏ ఢిల్లీలోనైతే వారు నిర్విరామంగా ఎన్నో గంటలు, వందల గంటలు కేసీఆర్ గారితో కలిపి ఇక్కడ ఉన్న పార్టీలను ఒప్పించడానికి కష్టపడ్డారో అదే ఢిల్లీ వేదికగా ఈరోజు బీఆర్ఎస్ నాయకత్వం అందరం కూడా ఇక్కడ గౌరవనీయులైన శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు అందరం కలిసి గౌరవ పార్లమెంట్ సభ్యులు ఇవాళ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఏ తెలంగాణ కోసం అయితే జయశంకర్ సార్ జీవితం అంతా కష్టపడ్డారో ఇవాళ ఆ తెలంగాణ సాధించుకొని సవ్యమైన దిశలో పదేళ్ల పాటు నడిచింది. భవిష్యత్తులో కూడా ఇప్పుడున్న పాలకులు ప్రొఫెసర్ జయశంకర్ గారు కలలు కన్న తెలంగాణ సాధించే దిశగా మరిన్ని వారి ఆశయాలు నెరవేర్చే దిశగా కృషి చేయాలని కోరుతూ మరి పెద్దలు జయశంకర్ గారికి మా నాయకులు కేసీఆర్ గారు ఘనమైన నివాళులు అర్పించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా పేరు పెట్టినా లేదా మన రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయానికి ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు పెట్టినా ఇవన్నీ కూడా కేవలం వారికి మా పార్టీ తరపున, ప్రభుత్వం తరపున, తెలంగాణ సమాజం తరపున మేము అర్పించిన చిరు నివాళి. వారు ఎక్కడ ఉన్నా వారి ఆత్మ శాంతించాలని, వారు పూర్తి స్థాయిలో వారి ఆశీస్సులు ఎల్లవేళలా మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ జయంతి సందర్భంగా వారికి మా అందరి తరపున ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
ప్రొఫెసర్ జయశంకర్ చాలా సాధారణమైనటువంటి జీవితం గడుపుతూ అసాధారణమైనటువంటి వ్యక్తిత్వాన్ని జీవిత పర్యంతం నిలబెట్టుకుంటూ అత్యున్నతమైనటువంటి విలువలకు ప్రాధాన్యతనిచ్చి ఆ విలువల కోసమే జీవించి నిఖార్సైనటువంటి తెలంగాణవాదిగా తెలంగాణ సమాజానికి ఎప్పటికీ ఎల్లప్పటికీ వారు ఆచార్యులుగానే ముద్ర వేసుకొని మన నుంచి భౌతికంగా దూరమైనారు.
వారి అనుభవంతో కానీ వారి వయసుతో కానీ పోల్చుకున్నప్పుడు చిన్నవాళ్ళం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం అనేటువంటి ఈ మహాప్రస్థానం ఎంతోమందిని ఎంతెంతో మందిని ఒక చోటికి చేర్చింది. ఈ భావ సారూప్యత కలిగినటువంటి వ్యక్తుల్ని, శక్తుల్ని, సంస్థల్ని ఏకం చేయడంలో జయశంకర్ గారి నిస్వార్థమైనటువంటి సేవ లేదా ఆలోచన అమోఘమైనటువంటిది. ఆయన పరితపించిన